Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తానండి. అండ్ అనంతపురంలో అయితే అనంతపురం జిల్లా మొత్తం వర్షం పడిందా లేదా అనేది అయితే తెలియదండి. And Anantapuram town and tomato market ఉన్నటువంటి ఏరియాలో వచ్చేసి పెద్ద వర్షం పడిందండి నైట్. అండ్ నైట్ అంతా కూడా కంటిన్యూగా వర్షం పడుతూ ఉంది. ఇది పల్లెల్లో పడిందా లేదా అనేది మీరు ఇన్ఫర్మేషన్ అనేది తెలియచేయాలి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక కొద్దిగా పెరిగిందండి. సో స్టాక్ టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి అరవై ఒక్క వెయ్యి ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. నిన్న మొన్నటి మీద పెరిగింది కాబట్టి సో కొద్దిగా పెరిగిందనే తమ్నేల్లో కూడా ఉంటుంది, భారీగా ఏం పెరగలేదు స్టాకు. సో ఓకే ఫ్రెండ్స్, ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. అండ్ నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ వర్షాలు పడుతున్నాయి కాబట్టి సో మంచిగా గ్రేడింగ్ చేసుకొని వస్తే కనుక కొంచెం అంటే బెటర్ అని చెప్పొచ్చు. సో ఎందుకంటే ఫస్ట్ క్వాలిటీ, సెకండ్ క్వాలిటీ, క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉంటాయి. టాప్ క్వాలిటీకి టాప్ రేట్ వెళ్తుందని నా ఉద్దేశము. సో ఇప్పటికీ అనంతపురంలో వచ్చేసి వర్షం కంటిన్యూగా పడుతూనే ఉందండి నైట్ నుంచి కూడా. సో మీరున్న ప్లేసెస్ రైన్ ఇన్ఫర్మేషన్ తెలియచేస్తారని ఆశిస్తున్నాను. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching this video.